లండన్ అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది టవర్ బ్రిడ్జ్. ఈ టవర్ బ్రిడ్జ్ చూసిన ప్రతి ఒక్కరికి అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది. కానీ అక్కడికి వెళ్ళాలంటే అందరికీ సాధ్యం కాదు. అలాంటి వారి కోసమే ఇక్కడ లండన్ సిటీ స్ట్రీట్తో exhibition ఏర్పాటు చేశారు. వరంగల్ నగరంలోని హైగ్రీవాచారి గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన ఈ లండన్ సిటీ exhibition మాత్రం నగరవాసులను కనువిందు చేస్తుంది. వరంగల్ నగరానికి చెందిన అస్లాం అనే వ్యక్తి గత 20 సంవత్సరాలుగా నగరంలో ఎగ్జిబిషన్లను ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ లండన్ సిటీ ఎలా ఉంటుందో ప్రజలకు చూపించాలనే ఉద్దేశంతో ఈ తరహా exhibition ఏర్పాటు చేసినట్లు అస్లాం వెల్లడించారు.
నేను గత 20 సంవత్సరాలుగా ఈ వరంగల్ పట్టణంలో exhibition నిర్వహిస్తుంటాను. ప్రతి సంవత్సరం ఒక డిఫరెంట్ థీమ్ తోటి ఏర్పాటు చేస్తూ ఉంటాము. అదే ప్రత్యేకంగా మనం స్టూడెంట్స్కి సైంటిఫిక్గా ఏదైనా ఏర్పాటు చేయాలని లాస్ట్ టైం ఫిష్ టన్నల్ పెట్టాం, రకరకాల ఫిషెస్ పెట్టాం. ఈసారి అంతకంటే ఎక్కువ మంచిగా అద్భుతంగా పెట్టాలనే ఉద్దేశంతో లండన్ సిటీ, ఎవరైతే లండన్ వెళ్ళి లండన్ బ్రిడ్జ్ చూడాలనుకుంటారో అక్కడ చూడలేని వాళ్ళు ఇక్కడ అదే నమూనాతోటి ఏర్పాటు చేయడం, లోపల సిటీ కూడా అట్లా అంటే ఒక సిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అది డిఫరెంట్ థీమ్ తోటి ఈ సమ్మర్ వెకేషన్ లో పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఆనందంగా ఆహ్లాదంగా గడపడానికి ఈ ట్రై సిటీస్ లో హనంకొండ, వరంగల్, కాజీపేట చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ వినోదాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఓవరాల్ ఒక 1 lakh public visit చేస్తారు. నేను బిజినెస్ ఈసారి సమ్మర్ లో బాగానే ఉందండి, పిల్లల అట్రాక్షన్ ఉంది. ఇప్పుడు రాబోయే రోజులలో ఇంకా హాలిడేస్ దినం అనేది ఫస్ట్ సండే ఇంకా June 10th వరకు నడుస్తుంది. చాలా అద్భుతంగా అంటే జనానికి ఆకర్షణగా ఉంది అని అనుకుంటున్నాం. Thank you అండి, thank you, నమస్తే. టికెట్ ప్రైస్ మీడియం ప్రైస్ పెట్టామండి, బాగా హై కాకుండా. ఇదే లండన్ సిటీ exhibition మనం హైదరాబాద్ లో కూడా ఉంది, అది 150 రూపాయలు ఉంది. ఇక్కడ 99 రూపీస్ మాత్రమే పెట్టడం జరిగింది. చాలా అందుబాటులో, ప్రజలకి అందుబాటులో, మిడిల్ పీపుల్స్కి అందుబాటులో ఉండేటట్టు అన్ని తక్కువ రేట్లు పెట్టాం.
ఎన్ని మంత్స్ exhibition?
అన్ని 50 డేస్ ఉంటుందండి, June 15th వరకు ఉంటుంది.
వర్షిక, నేను ఇక్కడ లోకల్ వరంగల్లోనే ఉంటాం మేము. ఈ exhibition కి లైక్ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి నార్మల్గా exhibition ఉంటూ ఉంటుంది. మేము మా తమ్ముళ్ళని, అక్కలని, పేరెంట్స్ తోటి వస్తాము. వచ్చిన ప్రతిసారి ఏదో ఒక కొత్త థీమ్ తోటి వస్తారు. ఈసారి మాత్రం లండన్ బ్రిడ్జ్తో, London street and London bridge theme తోటి వచ్చారు, సింగపూర్ థీమ్ తోటి వచ్చారు. ఇవి చూస్తూ ఉంటే పిల్లలు చాలా ఉత్సాహపడుతూ ఉంటారు. సో దీనివల్ల వాళ్ళకు కూడా ఒక ఎంటర్టైన్మెంట్ అన్నది, ఒక కొత్త వాతావరణం చూస్తూ ఉంటారు. వచ్చిన ప్రతిసారి లైక్ స్ట్రీట్ షాపింగ్ ఉంటూ ఉంటుంది. లైక్ పిల్లలు ఆడుకోనికి గేమ్స్, ఇంకా రోలర్ కోస్టర్, ఇవన్నీ ఎక్స్క్లూజివ్ రైడ్స్ ఉంటాయి. వీటి వల్ల లైక్ ఏంటిదంటే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అన్న ఉంటుంది. డిహైడ్రేట్ కాకుండా జ్యూసెస్, ఇంకా స్నాక్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ ఉంటాయి. వచ్చిన ప్రతిసారి పిల్లలతో చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యామిలీ తోటి వస్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు. మేము కూడా వచ్చింది ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటే కదా. చాలా మంది గ్రూప్స్ తోటి వచ్చి గ్రూప్స్ తోటి వెళ్ళడం అలా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ గ్రూప్స్ వచ్చి మాట్లాడితే వాళ్ళతోటి, టికెట్ వాళ్ళతోటి మాట్లాడితే ఒక 20 to 10 rupees తగ్గిస్తున్నారు కూడా. అరౌండ్ 20 to 25 people ఉంటే అది గ్రూప్ తోటి వచ్చినప్పుడు చాలా ప్లస్ పాయింట్ అవుతుంది అదొకటి రైడ్స్కి.
I'm Preethi from Warangal, ఇక్కడనే ఉంటానండి. చాలా బాగుంది exhibition అయితే. ఈ సమ్మర్లో పిల్లలతో రావచ్చు, నైట్ స్పాట్ ఫర్ సమ్మర్ అన్నమాట. ఇక్కడ షాపింగ్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. డెకరేషన్ లండన్ లానే ఉంది మాకైతే. లైటింగ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఈ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ ఇక్కడికి తీసుకొచ్చినందుకు చాలా thanks. ఈ సమ్మర్లో పిల్లలకి చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. Thank you. మేము అన్నీ చూసాము. ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి, ఎక్కువ చాలా షాపింగ్స్ ఉన్నాయి, అండ్ పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ ఉన్నాయి, జాయింట్ వీల్స్ ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో బాగున్నాయి, మాకు నచ్చింది. యా, బాగుంది, చాలా బాగుంది. లండన్ లానే ఉంది యాక్చువల్గా. We feeling that ఈ లండన్లోనే ఉన్నాం అనుకుంటున్నాము మేము కూడా.